నంద్యాల జిల్లాలోని పలు ప్రాజెక్టులకు ఉన్న గేట్ల మరమ్మతులకు ప్రభుత్వం పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్ల నిధులు మంజూరు చేసినట్లు తెలుగు గంగ ఎస్ఈ సుబ్బారాయుడు తెలిపారు. నంద్యాల తెలుగు గంగ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ బనకచర్ల, పోతిరెడ్డిపాడు, ఆవుకు రిజర్వాయర్ల గేట్ల మరమ్మతుకు ఈ నిధులు వినియోగించ వినియోగిస్తున్నట్లు పేర్కొన్నారు. త్వరలో టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తామన్నారు. మరమ్మతులు చేయడం వల్ల నీటి సంరక్షణకు వీలు పడుతుందన్నారు. చివరి ఆయకట్టుకు సాగునీటిని అందజేస్తామన్నారు. జిల్లాలో రబీ పంటలకు నీరు పుష్కలంగా ఉందని, సరఫరా చేయడానికి ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతున్నామని ఎస్ఈ సుబ్బారాయుడు తెలిపారు. రబీలో తెలుగు గంగ కింద సాగు చేసే పంటకు నీరు సరఫరా చేయనున్నట్లు పేర్కొన్నారు. శ్రీశైలంలో రిజర్వాయర్లో శుక్రవారం ఎనిమిది వందల ఎనభై ఒకటి అడుగుల మేర నీరు ఉందన్నారు. అన్ని ప్రాజెక్టులలో నీరు సంపూర్ణంగా నిల్వ చేసి ఉంచామన్నారు. జిల్లాలో తొంభై ఆరు కిలోమీటర్ల పరిధిలో ముప్పై ఏడు బ్లాకుల ద్వారా ఒకటి పాయింట్ పద్నాలుగు లక్షల ఎకరాలకు నీటి ప్రవాహం కొనసాగుతున్నట్లు తెలిపారు.
మన గ- గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎస్డిఎంఎఫ్ ఫండ్స్ కింద పంతొమ్మిది కోట్ల ఇరవై లక్షలు మన సిఈ ప్రాజెక్ట్స్ కింద అమౌంట్ శాంక్షన్ చేశారు. మొత్తం ఇప్పుడు గేట్ల రిపేర్లు, తర్వాత ఆల్ ప్రాజెక్ట్స్, పోతిరెడ్డిపాడు అయితేనేమి, Banakacherla cross regulator, Velugodu balancing reservoir, తర్వాత అలగనూరు అవుకు రిజర్వాయరు, ఈ గేట్లన్నీ మరమ్మతులు బాగా పక్కాగా చేసుకుంటాము. కాకపోతే మనకు మార్చి వరకు నీళ్లు పారుతున్నాయి, మన రిజర్వాయర్లు అన్నీ ఫుల్గా ఉన్నాయి. రిజర్వాయర్లు మార్చికి మార్చి వరకు నీళ్లు అయిపోయిన తర్వాత మనకు ఈ ఫండ్ ఖర్చు పెట్టుకుని ఆల్రెడీ మనం టెండర్లు పిలిచినాము. కాబట్టి ఇది త్వరలో మన కాలువలు, గేట్లు అన్నీ బాగా చేయించుకుంటామని చెప్తున్నాం. ఫోన్ చేశారు. డబ్ల్యూఏ ఎలక్షన్స్ ఇరవై మూడు ఉన్నింది యాక్చువల్గా, కానీ ఇప్పుడు టెంపరరీ పోస్ట్ పోన్ అని చెప్పి మెసేజ్ పెట్టారు. ఆఫ్టర్ అసెంబ్లీ సెషన్స్ ఉండొచ్చు.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.